హాయ్ ఫ్రెండ్స్, నిన్న అంటే ఇరవై ఎనిమిదవ తేదీ రష్యా ఉక్రెయిన్పై ఏరియల్ అటాక్ చేసింది. ఏరియల్ అటాక్ అంటే యుద్ధ విమానాల ద్వారా, డ్రోన్ల ద్వారా, లేకపోతే మిసైల్స్ ద్వారా చేసే దాడిని ఏరియల్ అటాక్ అని అంటారు. ఈ దాడి ఉక్రెయిన్లోని కొన్ని ఇండ్లను మరియు కొన్ని వసతులను దెబ్బతీసింది. ఈ దాడిలో ఉక్రెయిన్ రష్యా యొక్క నాలుగు వందల డెబ్బై ఏడు డ్రోన్లలో రెండు వందల నలభై తొమ్మిది డ్రోన్లను మరియు అరవై మిసైల్స్లో ముప్పై ఎనిమిది మిసైల్స్ను కింద పడగొట్టింది. ఈ దాడిలో ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానం కూలిపోయింది మరియు కల్నల్ అనే వ్యక్తి, దీని యొక్క ఆపరేటర్ మరణించాడు. ఈ దాడిలో ఆరు మంది గాయపడ్డారు మరియు ఒక చిన్న పిల్లవాడు కూడా గాయపడ్డాడు. ఉక్రెయిన్ యొక్క అధ్యక్షుడు జెలెన్స్కీ మనకి ఈ యుద్ధాలు వద్దు, మనం శాంతియుతంగా ఉందాం అని చెప్పినా కూడా రష్యా యొక్క అధ్యక్షుడు పుతిన్ దీనికి ఒప్పుకోవడం లేదంట. అసలు మనకు యుద్ధాలు అవసరమా? యుద్ధం జరిగినంతసేపు మనకి ప్రాణ నష్టం తప్ప ఏమీ ఉండదు. ఈ యుద్ధాలన్నీ తొందరగా ఆగాలని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ మరియు ఉపయోగకరమైన కంటెంట్ని మీకోసం తెస్తూనే ఉంటాను. నేను మీ RenatiShiva. Stay tuned to my next video. Hi friends, నిన్న అంటే ఇరవై ఎనిమిదవ తేదీ రష్యా ఉక్రెయిన్పై ఏరియల్ అటాక్ చేసింది. ఏరియల్ అటాక్ అంటే యుద్ధ విమానాల ద్వారా, డ్రోన్ల ద్వారా, లేకపోతే మిసైల్స్ ద్వారా చేసే దాడిని ఏరియల్ అటాక్ అని అంటారు. ఈ దాడి ఉక్రెయిన్లోని కొన్ని ఇండ్లను మరియు కొన్ని వసతులను దెబ్బతీసింది. ఈ దాడిలో ఉక్రెయిన్ రష్యా యొక్క నాలుగు వందల డెబ్బై ఏడు డ్రోన్లలో రెండు వందల నలభై తొమ్మిది డ్రోన్లను మరియు అరవై మిసైల్స్లో ముప్పై ఎనిమిది మిసైల్స్ను కింద పడగొట్టింది. ఈ దాడిలో ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానం కూలిపోయింది మరియు కల్నల్ అనే వ్యక్తి, దీని యొక్క ఆపరేటర్ మరణించాడు. ఈ దాడిలో ఆరు మంది గాయపడ్డారు మరియు ఒక చిన్న పిల్లవాడు కూడా గాయపడ్డాడు. ఉక్రెయిన్ యొక్క అధ్యక్షుడు జెలెన్స్కీ మనకి ఈ యుద్ధాలు వద్దు, మనం శాంతియుతంగా ఉందాం అని చెప్పినా కూడా రష్యా యొక్క అధ్యక్షుడు పుతిన్ దీనికి ఒప్పుకోవడం లేదంట. అసలు మనకు యుద్ధాలు అవసరమా? యుద్ధం జరిగినంతసేపు మనకి ప్రాణ నష్టం తప్ప ఏమీ ఉండదు. ఈ యుద్ధాలన్నీ తొందరగా ఆగాలని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ మరియు ఉపయోగకరమైన కంటెంట్ని మీకోసం తెస్తూనే ఉంటాను. నేను మీ RenatiShiva. Stay tuned to my next video.